రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సురేందర్, మాది భానుపురి FPO సూర్యాపేట. మనము ఇప్పుడు సూర్యాపేట జిల్లా సూర్యాపేట మండలం తాళ్ళకంపాడు అనే గ్రామంలో షేక్ లాలు అనే రైతుకి భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా అనే వాటిని మనము ఎకరానికి ఒక లీటర్ చొప్పున రెండు ఎకరాలకి రెండు లీటర్లు ఇవ్వడం జరిగింది. ఇది అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు మన భాస్వరం నిల్వలు మన పొలాల్లో బాగా పేరుకుపోయాయని చెప్తున్నారు. దీన్ని కరగదీయాలంటే ఖచ్చితంగా ఈ భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా వేయాలి. ఇతడు అనుభవం ఒకసారి తీసుకుందాం. నమస్తే లాలు గారు.
నమస్తే.
ఇప్పుడు ఇది ఏ విధంగా వాడారో మా రైతులకి కొంచెము క్లుప్తంగా చెప్పండి.
మాది సూర్యాపేట జిల్లా తాళ్ళకంపాడు మండలం, సూర్యాపేట మండలం తాళ్ళకంపాడు గ్రామం. సురేంద్రబాయి రెండు ఎకరాలు వేసి చూడడానికి ఇచ్చిండు. ఇక్కడ వేసిన ఒక రెండు ఎకరాలకు రెండు ఎకరాలు పచ్చగా మంచిగా యూరియా వేసిన దాని లెక్క నల్లగా వచ్చింది. ఇది వేయని పొలం, వేయని పొలానికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇది వేసినాక మంచిగా వస్తుంది. ఏ రైతులైనా మంచిగా వాడచ్చు. పిఎస్బి అనేది మొక్కకు పోషకాలు అందించి మంచిగా ఉపయోగపడుతుంది. వేసుకోండి. ఇది వేసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకసారి చూసినా చూపిస్తాడు చూడండి ఒకసారి. ఈ పొలానికి వేయని దానికి వేసిన దానికి నెంబర్ వన్కి వస్తుంది. అందరు వేసుకోండి రైతు సోదరులు.
వాస్తవానికి ఏంటంటే మన భూమిలో ప్రతి ఏటా కాంప్లెక్స్ ఎరువు వాడడం వల్ల మొక్క ఎంత కావాలో తీసుకొని మిగిలిన భూమిపైన ఒక లేయర్గా ఫామ్ అయిపోయింది. దీన్ని కరగదీయాలంటే భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా వాడాలి. ఇది ఈ విధంగా మనము ఒక రెండు మూడు సంవత్సరాలు వాడినట్లయితే మన సాయిలు కూడా మంచి కండిషన్ తయారవుతుంది. మన భావి తరాలకు కూడా సారవంతమైన భూమి ఇవ్వగలుగుతాం. దయచేసి ప్రతి ఒక్క రైతులు మీరు ఈ భాస్వరాన్ని కరిగించే బ్యాక్టీరియా వాడవలసిందిగా మా యొక్క మనవి. ధన్యవాదాలు.